నమస్తే, S8 news కు స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ పరిధిలోని బాచుపల్లిలో జాక్వార్ వారి నూతన షోరూం ప్రారంభం. ముఖ్య అతిథిగా మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్న మేనేజింగ్ డైరెక్టర్ పెండ్యాల హరినాథ్ బాబు, అభిజిత్ సింగ్ తదితరులు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి పెండ్యాల హరినాథ్ మాట్లాడుతూ, వినియోగదారులకు మెరుగైన శానిటరీ వేర్ అందించేందుకు జాక్వార్ జేడీస్ సంస్థ ఎల్లప్పుడూ ముందుంటుందని అన్నారు. బాచుపల్లి పరిధిలో జాక్వార్ జేడీస్ షోరూం శ్రీ సూర్య శానిటేషన్ను ప్రొపరేటర్ బి రవికుమార్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ పెండ్యాల హరినాథ్ బాబు మాట్లాడుతూ, వినియోగదారులకు అందుబాటులో ఉండే విధంగా నూతనంగా జాక్వార్ ప్రొడక్ట్లను జేడీస్ షోరూం అందుబాటులోకి తెచ్చిందని అన్నారు. జాక్వార్ కంపెనీ అనేది ఇండియన్ ఎంఎన్సీ కంపెనీ అని, ఇందులో sanitary ware, geysers, spa tubs, shower panels, shower enclosures తదితర సామాగ్రి లభిస్తాయని, వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
Gold bright paint.
Customer open చేస్తాం. అలాగే ఈ క్లయింట్ కూడా ఇవన్నీ స్టేట్ చేసుకోవాలి. ఈ ఆపరేషన్ కూడా చేసి వచ్చేస్తారు. నేను అప్డేట్ చేస్తాను. అట్లాగే వీలుంటే నేను సోప్ కానీ అందరికీ తెలియదు. ఎంత తెలిసినా కానీ మనం అనుకుంటాం, కానీ అందరికీ తెలియదు. కాన్సెప్ట్ శ్రీ సూర్య శానిటేషన్ ఈ రోజున బాచుపల్లి మెయిన్ రోడ్లో ఒక మంచి అట్మాస్ఫియర్లో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ సూర్య శానిటేషన్ ప్రొపరేటర్ శ్రీ రవి గారికి మా జాగ్వార్ కంపెనీ తరఫున, సూర్య ఇంటర్నేషనల్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఇక్కడ ఈ ఏరియాలో జాగ్వార్ షోరూమ్ ఏర్పాటు చేయడం చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ బాగా ఫ్రీక్వెంట్గా ఇక్కడ బాగా మంచి పెరుగుతుంది. హై రైజ్ బిల్డింగ్ కూడా వస్తున్నాయి. క్వాలిటీ ప్రొడక్ట్స్ని ఇప్పుడు కస్టమర్స్ ప్రిఫర్ చేస్తున్నారు. క్వాలిటీ ప్రొడక్ట్స్, హైజీనిటీ. ఈ రోజున చాలామంది ఎంత వెల్దీగా ఎన్ని డబ్బులు సంపాదించామని కాకుండా ఎంత హెల్తీగా ఉన్నామని అడుగుతున్నారు. ఆ హెల్తీగా ఉండటానికి కారణం మంచి బాత్రూమ్ ఉండాలా, వెట్ అండ్ డ్రై కాన్సెప్ట్ ఉండాలా, షవర్ ఎంక్లోజర్ ఇవన్నీ పెట్టుకోవడానికి అవకాశం ఉండేటట్టుగా ఈ ఏరియా అంటే మీ బాచుపల్లి ఏరియాలో ఇంత మంచి షోరూమ్ రావడం ప్రప్రథమం కాబట్టి ఇక్కడ లోకల్గా ఉన్న ఆర్కిటెక్ట్స్, బిల్డర్స్, ఇంటీరియర్ డిజైనర్స్ కూడా వారు, అలాగే కస్టమర్స్ కూడా వారి ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ అన్ని సెలెక్ట్ చేసుకోవడానికి, అంటే సిపి ఫిట్టింగ్స్ ఉన్నాయి, షవర్ ఎంక్లోజర్స్ ఉన్నాయి, shower panels, Whirlpool, spa, geysers, accessories, అంటే ఒక టైల్స్ తప్ప you name it, we have it అన్నట్టుగా we have everything. So వాటన్నిటినీ ఇక్కడ మంచి ప్రాంగణంలో పొందుపరచడం జరిగింది. మెయిన్ రోడ్లో ఉంది. అండ్ రవి గారికి తనకున్న 16 సంవత్సరాల అనుభవం కూడా దీంతో తోడైంది కాబట్టి వాళ్ళకు ఒక సొల్యూషన్ ఇవ్వగలరు. అంటే కస్టమర్ ఇక్కడికి వచ్చి వారికి బాత్రూమ్కి ఏ విధంగా పెడితే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది, దానికి వాళ్ళ మనీ ఎట్లా వాల్యుబుల్గా దాన్ని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, అంటే వెట్ డ్రైయింగ్ కాన్సెప్ట్.